విజయవాడ శివారులో న్యూ ఆటో నగర్లో మావోయిస్టులు పట్టుబట్టడం సంచలనంగా మారింది. పది రోజుల క్రితం కూలీల ముసుగులో వచ్చిన మావోయిస్టులు ఒక భవనంలోని మూడో అంతస్తును అద్దెకు తీసుకున్నారు. పూర్తిగా కమర్షియల్ కాంప్లెక్స్ అయిన ఆ భవనంలో మావోయిస్టులు అద్దెకు తీసుకున్న ఫ్లాట్ చుట్టూ షట్టర్లు మాత్రమే ఉంటాయి. అలాంటి చోట పది రోజులుగా మాటు వేసిన మావోయిస్టులకు ఉదయం అల్పాహారం నుంచి మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనాలు ఒక కారులో తెచ్చి ఇస్తూ ఉండేవారు. పది రోజుల క్రితం భవనంలోకి వెళ్లిన ముప్పై మంది మావోయిస్టుల్లో ఒక్కళ్ళు కూడా ఎప్పుడూ బయటకు రాలేదని స్థానికులు చెప్తున్నారు. కానీ వారికి రోజు ఆహారం ఇస్తుండడంతో అనుమానం వచ్చిన స్థానికులు కార్ డ్రైవర్ను ప్రశ్నించారని సమాచారం. కూలి పనులకు వచ్చారని, తమ కంపెనీ ప్రారంభానికి ఇంకా సమయం ఉన్నందున వారికి రోజు భోజనాలు తెచ్చిస్తున్నట్లుగా ఆ కార్ డ్రైవర్ చెప్పాడని స్థానికులు పోలీసులకు తెలిపారు. న్యూ ఆటోనగర్ ప్రాంతంలో ఇలా కూలి పనుల నిమిత్తం ఇతర ప్రాంతాల నుంచి జనాలు రావటం సహజమే కనుక స్థానికులు వారిని కూలీలుగానే భావించారు. అయితే పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత న్యూ ఆటోనగర్ ప్రాంత వాసులు ఉలిక్కిపడ్డారు. ఇక వారికి మూడు పూట్ల ఆహారం సరఫరా చేసింది ఎవరు అన్నది తేలాల్సి ఉంది. విజయవాడకు చెందిన ఒక మహిళ మావోయిస్టు సానుభూతి పరురాలుగా ఉన్నారని, ఆమె మావోయిస్టులకు ఆహారం ఏర్పాటు చేసిందని అంటున్నారు. ఆ మహిళ పేరు తెలుసుకోవాలని నగర వాసులు చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు.